Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. సీఎం రమేష్ అరెస్ట్ కి ప్రతిగా నర్సీపట్నంలో నిరసన. బీజేపీ అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ గారిపై నిన్న మాడుగులలో జరిగిన రాళ్ల దాడిని నిరసిస్తూ నర్సీపట్నంలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న గాంధీ గారి విగ్రహం వద్ద బీజేపీ నర్సీపట్నం నియోజకవర్గ కన్వీనర్ తమరాన ఎర్రంనాయుడు గారి ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఎర్రంనాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని విమర్శించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక ఎంపీపై రాళ్ల దాడి చేయడం ప్రజాస్వామ్యంకి తీరని మచ్చ అని, దీనికి ముఖ్యమంత్రి జగన్ మరియు ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని విమర్శించారు. రాష్ట్రంలో న్యాయం అన్నది ఎక్కడా లేదని, ఎక్కడ చూసినా అన్యాయం, అక్రమం, అరాచకం తాండవం చేస్తుందని అన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు పెద్ద ఎత్తున ఎన్నికల్లో పాల్గొని ఎన్డీఏ కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో ప్రజలు గెలిపించుకోబోతున్నారని, అది జీర్ణించుకోలేని వైసీపీ ప్రభుత్వం ఎన్డీఏ అభ్యర్థులపై ఇటువంటి దమనకాండను జరుపుతుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ వెలగా జగన్నాథ్, ఇతర మండల అధ్యక్షులు పారిపల్లి శ్రీనివాస్, మర్రినాయుడు, చుక్కల రాంబాబు, సీనియర్ నాయకులు అడిగర్ల రాంబాబు, బాబా నూకేష్, కాళ్ళ సుబ్బారావు, పల్లా గోవింద్, నున్నా నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
మాడుగుల నియోజకవర్గంలో క్యాంపెయిన్ మీటింగ్ కార్యక్రమంలో సీఎం రమేష్ గారు క్యాంపెయిన్ ఎలాగా అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు సీఎం రమేష్ గారు మీద దాడి చేయగా, అంతేకాకుండా సీఎం రమేష్ గారు గెలిచారని 2 లక్షల ఓట్లు మెజార్టీతో గెలుస్తారని గుర్తింపు పొందిన వ్యక్తి మీద దాడి చేసి నిన్న అక్రమ అరెస్ట్ చేయడం చాలా మేము బూడిద ముత్యాల నాయుడు గారి మీద, జగన్మోహన్ రెడ్డి మీద చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు అక్రమ అరెస్టుల్ని మీరు ఎన్నో రోజులు ఆపలేరు. ఇక పైనే దగ్గరలోనే మీకు ప్రజలు సరైన బుద్ధి చెప్పి రోజు వచ్చింది. ఇంకెన్నో రోజులు లేదు, 4-5 రోజుల్లో మీకు సరైన ప్రజలే బుద్ధి చెప్తారు. కాబట్టి మీరు ఎప్పటి నుంచైనా అక్రమ అరెస్టులు ఆపేసి ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. దాన్ని మన ఏరియాకి వచ్చాం, మన మాడుగుల నియోజకవర్గంలోకి వచ్చామని చెప్పేసి మనకు కొంతమంది వైసీపీ తొత్తుల్ని సీఎం రమేష్ గారి మీద ఉసిగలిపి దాడి చేయించడం చాలా ఇది బాధాకరమైన విషయం. వైసీపీ వాళ్ళు ఇప్పుడైనా సరే మార్చుకోకపోతే రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిమాణాలను ఎదుర్కొంటారని భావిస్తున్నాం. భారత మాతాకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి.
నమస్తే అండి, నా పేరు వెలగా జగన్నాథ్. నేను నర్సీపట్నం అసెంబ్లీ కో కన్వీనర్ బాధ్యతలో ఉన్నాను. నిన్న మాడుగుల నియోజకవర్గంలో జరిగిన సంఘటన మన ఆంధ్రప్రదేశ్ చరిత్రకే ఒక మాయన మచ్చ లాంటిది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్య జరగకూడదు.
ఎంపీ అభ్యర్థి కింద పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారు చక్కగా ఆయన కాన్వాసింగ్ చేస్తున్నప్పుడు బూడి ముత్యాల నాయుడు గారు అనుచరులు ఆయన మీద రాళ్ల దాడి చేసి కాన్వాయ్ని చెదరగొట్టడం, కారుని ఇబ్బంది పెట్టి పగలగొట్టడం లాంటి చర్య జరగడం ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అని ఈ ఆరిపోయే ప్రభుత్వం, మారిపోయే ప్రభుత్వం మనకేంటంటే ఈ రోజు ఇటువంటి చెత్త కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఎలాగో ఇంకొక 10 రోజులు ఈ ప్రభుత్వం ఎలాగో మారిపోతుంది, మంచి ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి దయచేసి ఈ 4 రోజులైనా మంచిగా ఉండే ప్రజల దృష్టిలో కొంచెం మంచిగా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. కానీ ఈ సీఎం జగన్ వినేటట్టు పరిస్థితి ఏమీ లేదు. కాబట్టి ఈ సీఎం పరిపాలన అందరూ కూడా గమనిస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరలా ఇటువంటి వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా సీఎం రమేష్ గారిని గెలిపించి, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. CM Jagan down down, CM Jagan, CM Jagan, Budi Mutyala Naidu, Budi Mutyala Naidu, Modi జిందాబాద్, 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 BJP BJP. అందరికీ నమస్కారం.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.